హలో అండి అందరికీ. ఒక్కొక్కళ్ళు యూట్యూబ్లో తెగ రెచ్చిపోతారు. వాస్తవానికి చెప్పాలంటే ఒక్కనికి ఒక్క విషయం కూడా కరెక్ట్ తెలియదు అనేది జగమెరిగిన సత్యము. తప్పేదో రైట్ ఏదో, వాడు పుట్టిన పుట్టుకేదో, వాడు బతికిన బతికేదో కూడా సరిగ్గా వానికి తెలియదు. వాస్తవంగా తెలియని విషయం అనేది ఖచ్చితంగా తెలియదండి. ఒక అన్యాయానికి వంత పాడడము, న్యాయానికి వ్యతిరేకంగా మెసేజ్లు పెట్టడము, లుచ్చ పనులు చేసుకుంటా చాలామంది ఉన్నారు. ఇది కలికాలము. నేను ఎందుకు చెప్తున్నానంటే కలికాలంలో న్యాయానికి ధర్మానికి ఎటువంటి విలువ లేదనేది వాస్తవం అంటే వాస్తవం అండి. ఎగ్జాక్ట్లీ 100కు 200% న్యాయ ధర్మాలకు అనేది పాతరేసిన విధంగా ప్రజలు మెదులుతున్నారు అనేది వాస్తవము. మరి ఇలాంటి పుట్టుక పుట్టిన విధవలకు ఎలా బుద్ధి చెప్పాలన్నా కానీ సాధ్యము కాదు. ఎందుకంటే వాడు మన ముందుకు రాడు, మనం వాడు ముందుకు పోదామని వాడు కనబడడు, వాడు రిప్లై ఇయ్యడు. ఇదే విషయంగా యూట్యూబ్లో చాలామందిని ఇబ్బందికరంగా ఒక ట్రోల్స్ చేస్తూ, అది ఏది మన ఒక రాముడు ఏదో విధంగా ఇప్పుడు యజ్ఞం చేస్తుంటే రాక్షసులు వచ్చి చుట్టూత ఈ చీము నెత్తురు అన్ని మాంసము ఇవన్నీ యజ్ఞంలో పడేస్తుంటారు చూసినావా? బాగా గమనించండి, నేను అట్టే చెప్తలేను, అట్టి అసలే చెప్పట్లేదు. మనము గతమేందో, మన భవిష్యత్ ఏందో, మన తరతరాలు ఏందో నేను చెప్తాను. నేను రాముని విషయంలో విశ్వామిత్రుడు ఒక యజ్ఞము, ఒక యాగము తలపెడుతుంటే రాక్షసులు వచ్చి ఆ యాగాన్ని భగ్నం చేయడానికి మాంసము రక్తము ముద్దలు అలా వేసుకుంటూ పోతంటే రాముడు ఒక్కడే చుట్టూతా తిరుక్కుంటా అటువంటి ఏది ఆ యాగశాలలో పడకుండా ఎదుర్కొన్నాడు చూశారా? అది ఒక ముఖ్య ఘట్టం అండి.
తల్లిదండ్రులకు ఒక్కరికే పుడితే మాత్రం ఖచ్చితంగా ఇలా మెదలరు, రాక్షసుని లెక్క మెదలరు. తల్లిదండ్రులకు కరెక్ట్గా పెళ్లి చేసుకొని ఆ ఒక్క దంపతులకు ఒకే కలయికల పుట్టిన వాడు మాత్రము ఖచ్చితంగా ఇలా ఉండడు. ఇది సత్యము, సత్యం అంటే సత్యం అండి. ఎవడైనా కానీ వాడు 12 ఏళ్ల బాలకుడు కానీ 70 ఏళ్ళ ముసలోడు కానీ, ఇది వాస్తవము. ఇలాంటి వాస్తవాలు ఎవరు చెప్పడండి, ఎవ్వరు చెప్పడు. దుర్మార్గమైన లోకంలో మనం బతుకుతున్నాం. దుర్మార్గమైన ప్రజల మధ్యలో మన జన జీవితం అనేది నడుస్తుంది. నూటికి 90కి పైగానే తప్పుడు నా కొడుకులు ఉన్నారు అనేది వాస్తవం. అది నేను చెప్తున్నది కటిక విషయం. అది ఇక కటికమంటే కటికం. అది ఎవ్వరికి గొంతు దిగకపోవచ్చు. ఎందుకంటే వాడు బ్రతుకుతున్న జీవితం కానీ, వాడు ప్రవర్తిస్తున్న తీరు కానీ వ్యర్థము. లోకానికి, ప్రజల జన జీవితాలకు సంబంధించి అది ఎంత మాత్రము వాడు బ్రతికే బ్రతుకు కరెక్ట్ కాదనే వాస్తవము జీర్ణించుకోలేము మనం. కానీ అదే నిజము, అది వాస్తవము, అదే నిజము. నిజమని ఎన్నిసార్లు బల్లగుద్ది చెప్పినా ఇలాంటి విధవలు, ఇలాంటి చెప్పది ముండలు చాలామంది ప్రపంచంలో మొత్తం చెడిపోయిన విధంగా, చెడిపోయిన ప్రవర్తనతోటి అది చెప్పడానికి కూడా జుగుప్సకరంగా ఒక మానవుడు బ్రతుకుతున్నాడంటే మనం చెప్పుకోవడానికి కూడా మాటలు లేని విధంగా, అంటే మనం వాళ్ళ గురించి, వాళ్ళ ప్రవర్తన గురించి వల్లించడానికి కూడా మనకు మాటలు సరిపోని విధంగా బ్రతుకుతున్నాడు ఒక మానవుడు. ఒక మానవుడు వల్లించడానికి కూడా అతి జుగుప్సాకరంగా, అతి నీచంగా, అది అతి ఘోరాతి ఘోరంగా ఒక్క మానవులు జీవిస్తున్నారనేది సత్యము, సత్యము, సత్యము. ఎవరికి ఎవరికి జీర్ణించుకున్నా జీర్ణించుకోకున్నా ఇది సత్యము, ఇదే సత్యము. ఇక మీదటైనా కానీ కొంచెమైనా కానీ మనము బ్రతుకు తెరువులా కొన్ని విధాలుగా కొన్ని ఒక మెట్టు బై మెట్టు ఒక్క మెట్టెక్కాలంటే ఎన్నో రకాల ఎన్నో తరికల మనం బ్రతకాల. కానీ ఎందుకు నాకు చెప్పైతే ఎందుకు బతుకుతున్నారా మీరు? ఇప్పుడు ఈ కలియుగంలో పుట్టి పెరుగుతున్నారు కానీ మీ యొక్క జన జీవితం ఈ విధంగా ఈ రకంగా ఉన్నది కానీ ఈ రకంగా మీరు కొనసాగుతున్నారు కదా, మీకు ఒక మెట్టు దిగి అధపాతాళానికి ఖచ్చితంగా మీరు పడిపోవడానికే మీరు బ్రతుకుతున్నారు. ఒక మెట్టు ఎక్కి ఆ తర్వాత ఉండేటి వాటిని మీరు మీ దృష్టికి కనబడక మీ కళ్ళు పొరలెక్కినాయిరా. ఎవరైతేంది, ఆడిదైనా మొగదైనా, నేను ఆడిదైనా మొగదైనా కళ్ళకు పొగరచ్చి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, ఎటువంటి విషయాన్ని తీసుకోవాలి, ఎటువంటి ఇతరుల గురించి ఏ విధంగా మనం మెదులాలి అనే విషయము మీకు 0.1 కూడా లేదురా. 90% మందికి లేదురా భయ్, లేదంటే లేదు. ఇది వాస్తవం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎంతోమందిని చూసుకుంటా రా భయ్, ఎంతోమందిని చూసుకుంటా నేను. కానీ ఎందుకు పుట్టినరా వీళ్ళు అసలు? నా కళ్ళారా నేను ఎంతోమంది చూసుకుంటా వస్తానా, కానీ ఆ తప్పు చేసినందే, ఆ పొరపాటు చేసినందే, ఆ విధవ నా కొడుకు అనుకునే ప్రజలకు విధవ నా కొడుకు అనుకునే వ్యక్తిదే వాందే చెల్లుతాను. ఎందుకు చెల్లుతానో నాకు అర్థం కాని విషయం ఎంత తెలియదు కదా, చెప్పుకోవడానికి లేదని చెప్తాను నేను. వానిదే పై చేయిగా ఉంటుంది. ఇది వాస్తవం, ప్రతి ఒక్కటి వాస్తవమే. ఎందుకు బ్రతుకుతున్నారు అనేది పక్కకు పెడితే అసలు ఎందుకు పుట్టారు అనేది నాకు ప్రశ్నగా మారుతుంది. నాకు ఎందుకు ఇలాంటి వ్యక్తులు పుట్టి మంచి వాళ్ళను, మంచిగా బ్రతుకుతున్న వాళ్ళను, అమాయకులను ఒక విధంగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు వాళ్ళ ప్రాసెస్లో వాళ్ళు వెళ్ళిపోతుంటే ఇలాంటి దుర్మార్గులైన వ్యక్తులు వాళ్ళ జీవితాలలోకి వచ్చి వాళ్ళ జీవితాలను సర్వనాశనం చేయడానికి వీళ్ళు ఎందుకు ప్రయత్నిస్తున్నారు చెప్పండి ఒకసారి. చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవ్వరు కానీ మిస్ కాకుండా నా వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. నేను చెప్పేది ప్రతి ఒక్కటి కాంట పట్టుకున్నట్టే ఉంటుందండి, కాంట పట్టుకొని చూపించినట్టే ఉంటుంది. అది తప్పు ఒప్పులు అనేది ఖచ్చితంగా త్రాసులో పెడితే ఏ విధంగా కనబడుతుందో ఆ విధంగా మీకు ఖచ్చితంగా చూపిస్తాను. మీరు ఒక చండాలమైన వ్యక్తులకు మీరు వంత పాడుతూ నేను ఇంకొకరికి అదే చండాలమైన వ్యక్తికి నేను వంత పాడుతున్నాను అని అనుకొని నన్ను గుర్తించడం అనేది రాంగ్. రాంగ్ అంటే రాంగ్. అర్థమైంది అనుకుంటా. ఇది ఒక్కటి అర్థం చేసుకుంటే మీరేంటో, మీ భవిష్యత్ ఏంటో, మీ ప్రవర్తన ఏంటో మీకు అర్థమై కావాలి. ఓకే.